Chandrababu తనయుడు Lokesh part time politician అంటూ చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఇటీవలే ఒక ఆంగ్ల పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ ని పార్ట్ టైం పొలిటీషియన్ అంటూ ఓ డైలాగ్ పేల్చాడు. అంతటితో ఆగకుండా పార్ట్ టైం పొలిటీషియన్ కి స్థానం లేదని అన్నారు. రాజకీయాల్లో అడుగుపెట్టిన జనసేనని కూడా పార్ట్ టైం పొలిటీషియన్ అంటూ కొంతమంది అంటున్న విషయం తెలిసిందే. పార్ట్ టైం పొలిటీషియన్ అని తనను కొంతమంది విమర్శిస్తున్నారని pawan kalyan మాటలు లోకేష్ డైలాగ్స్ కి కౌంటర్ లా కనిపిస్తున్నాయి. కోట్ల రూపాయలు సంపాదించి కోట్ల ఆదాయం వచ్చేలా చేసుకుంటున్నారని Pawan అన్న మాటలు లోకేష్ కు కూడా వర్తిస్తాయి. మరి Pawan కోట అయిపోయింది, ఇప్పుడు జూనియర్ కూడా స్పందిస్తాడా లేదా అనే చర్చ మొదలైంది. ఇదే సమయంలో సోషల్ మీడియాలోనూ లోకేష్ పై సెటర్లు పడుతున్నాయి. పార్టీలో ఎందరో పార్ట్ టైం పొలిటీషియన్స్ ఉన్నారని, వారి గురించి ఆలోచించకుండా వేరొకరిని ఎత్తి చూపడం ఎందుకని కౌంటర్లు ఇస్తున్నారు. పార్ట్ టైం పొలిటీషియన్స్ అంటూ తను చేసిన కామెంట్ పై Pawan ఇచ్చిన కౌంటర్ పై లోకేష్ కూడా ఏమైనా స్పందిస్తాడేమో చూడాలి. Pawan విషయం అలా ఉంటే పార్ట్ టైం పొలిటీషియన్ అంటూ లోకేష్ దెప్పి పొడిచింది అసలుకైతే ఎన్టీఆర్ ని. ఈ విషయంలో ఎన్టీఆర్ ఇంతవరకు స్పందించడం లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం లోకేష్ పైనే కౌంటర్స్ పడుతున్నాయి. 2009లో chandrababu కు అవసరమైన ఎన్టీఆర్ ని రాజకీయాల్లోకి దించి తర్వాత ఎన్టీఆర్ ని పార్టీ నుంచి దూరం చేశాడని ఇది తెలియనట్లు లోకేష్ ఎన్టీఆర్ ని పార్ట్ టైం పొలిటీషియన్ అంటూ విమర్శించడం దారుణమని విమర్శలు వినిపిస్తున్నాయి.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుంది.